Welcome to Telugu Ex-Christian YouTube channel. కొత్తగా ఏమైనా మన ఛానల్ని చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం పాస్టర్ స్టీఫెన్ పాల్. ఇదేమి చిన్న చితక పాస్టర్ కాదు, చాలా పెద్ద పాస్టర్, కార్పొరేట్ పాస్టరు. ఎన్నాళ్ళ నుంచో మత మార్పిడి చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. ఇతను పెద్ద పాస్టరే, ఓకేనా? సో ఈయన అంటే అబద్ధాలు చెప్పడం అనేది పాస్టర్ల యొక్క జన్మ హక్కు. వాళ్ళు ఎప్పుడు కూడా నిజాలు చెప్పరు, ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్తూనే ఉంటారు అనడానికి మరొక ఎగ్జాంపుల్ వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ కలిసి ఆడినటువంటి డ్రామా. అంటే ఒక ఇంటర్వ్యూలో ఒకటి, ఒక సభలో ఒకటి, ఈ రెండుడానికి పొంత లేకుండా వీళ్ళు ఎలా మాట్లాడారు అనడానికి మనకి ఈ వీడియో మీకు చూపిస్తాను. వీళ్ళు అంటే ఈ స్టీఫెన్ పాల్ అనే వీళ్ళకి 40 యానివర్సరీ జరిగింది కదా. ఈ 40 యానివర్సరీలో జరిగేటప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారు, వీళ్ళు ప్రస్తావం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఈ మత మార్పిడి చేసుకోవడము, ఈ విధంగా బిజినెస్ స్టార్ట్ చేయడము, యేసు అనే పేరు మీద ఈ మతానికి సంబంధించిన బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారనడానికి వీళ్ళ 40 యానివర్సరీ రోజు వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటో మనం ఒకసారి విందాం.
ఆయన చేసిన వాడు. సో 13వ తారీఖున మేమిద్దరం ఆ కాపవరం అనే గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఇల్లు అద్దెకివ్వనన్నారు. మీరు గోలగాలు చేస్తారు, అదిగాక అక్కడ కుల తత్వం ఎక్కువ అక్కడ. సో ఎవరు అద్దెకి ఇవ్వనంటే ఏం చేయాలో తెలియలేదు. చాలా కథ ఉంది. కానీ చివరికి ఒకరు అన్నారు, అదిగో ఆ గుడిసుంది, దెయ్యాలు ఉన్నాయని ఎవరు తీసుకోవటం లేదు, మీకు కావాలంటే బాగు చేసుకొని వాడుకోండి, 25 రూపాయలు అద్దె ఇవ్వండి అన్నారండి. దెయ్యాలంటే మాకేం భయం అయ్యా, వాటికే భయం అని చెప్పి ఆ గుడిసెను బాగు చేసుకొని ప్రార్థన చేసుకొని ఆ గుడిసెలో మా కాపురం
వీళ్ళదు 25 రూపాయలు అద్దె మీకు ఇవ్వమంటే మీ కులం తక్కువ అని చెప్పేసి ఏదో చెప్పేసి అని తర్వాత ఒక గుడిసె ఇచ్చారంట. ఆ గుడిసెలో దయ్యాలు ఉంటాయండి అని చెప్తే దయ్యాలంటే మాకేం భయం అని చెప్పేసి, అంటే ఇదైతే కరెక్టే. ఈ పాస్టర్లు వీళ్ళ బతుకులు క్రైస్తవులు వీళ్ళని చూస్తే నిజంగా దయ్యాలకు భయపడతాయి. ఈ పాయింట్ అయితే మనం ఒప్పుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడు ఇంకొక ఆవిడ గారు మాట్లాడుతున్నారు. అంటే నాకు తెలియనటువంటి విషయం ఏంటంటే ఈ అమ్మాయి వీళ్ళ కూతురా, లేకపోతే వీళ్ళతో పాటు కలిసి పెరిగిన అమ్మాయా, లేకపోతే నాకు తెలియదు పూర్తిగా డీటెయిల్స్. అంటే వీళ్ళతో పాటు కలిసి ఫేస్బుక్లో ఫోటోలు చూశాను, వీడియోస్ చూశాను, వీళ్ళు కలిసి ఫ్యామిలీకి సంబంధించినటువంటి చాలా సభలలో కలిసి పాటలు పాడడం అనేది నేను చూశాను. బట్ ఈ అమ్మాయి వీళ్ళ కూతురు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నాకైతే క్లారిటీగా తెలియదు కాబట్టి మీరైతే కామెంట్ చేయండి, ఈ అమ్మాయి వాళ్ళకి ఏమవుతుంది ఆ ఫ్యామిలీకి, మీకులో ఎవరికైనా తెలిస్తే, ఓకేనా? సో దయ్యాలంటే భయం లేదు, మేము హ్యాపీగా ఆ గుడిసెలో మేము మా సేవా ప్రస్తావం స్టార్ట్ చేస్తామని చెప్పినటువంటి వీళ్ళు, వీరితో పాటు వీళ్ళ ఇంట్లోనే పెరిగినటువంటి ఈ అమ్మాయి ఏం చెప్తుందో ఇంకో వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
తెలుసో తెలియకో తీసుకుంటుంటారు. ఎవరో మర్డర్, హత్య జరిగిన ఇంట్లలో ఉంటారు, లేకపోతే కొంతమంది ఆత్మహత్య చేసుకునే ఇళ్ళలో ఉంటారు. ఆ ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది, అక్కడ హత్య జరిగిన ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది. అటువంటి స్థలాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ఇల్లు ఎన్నుకుంటున్నారు, ఒకవేళ ఇల్లు మారాలనుకుంటున్నారు, దాని గురించిన చరిత్ర చూస్తున్నారా? What is there, అసలు ఏం జరిగింది, కొత్తిల్లా, లేకపోతే ఎవరైనా ఉన్నారా, ఏమైనా హత్యలు జరిగినాయా, ఏమైనా ఆత్మహత్యలు జరిగినాయా, లేకపోతే ఏమైనా భయంకరమైన పూజలు కానీ కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా ఇక్కడ అని బాగా పరీక్షించుకుంటూ వెళ్ళాలండి. మనం అనుకుంటాం ఇవన్నీ మనకు
మరి అదేంటే మీ నాన్న ఏం పరీక్షించకుండా దయ్యాలు ఉంటే ఉన్నాయిలా మాకేం భయం అని చెప్పేసి వెళ్ళి 25 రూపాయల అద్దె ఉన్నటువంటి ఆ పురి గుడిసెలకి వెళ్ళింది కదా, మరి అప్పుడు మీ నాన్న చెప్పుకోలేదా? అంటే ఒక ఊర్లోకి వెళ్తున్నాం, ఒక ఇల్లు తీసుకుంటున్నాం అంటే మనం ముందు వెనక ఆలోచించాలి, దయ్యాలు ఉంటే లేదా చనిపోయిన అని చెప్పేసి ఇవన్నీ మరి మీ నాన్నకి ఎందుకు చెప్పలేదు? అంటే ఇక్కడ ఈవిడ మాట్లాడినటువంటి విషయము వాళ్ళ నాన్నకు అక్కడ తెలియదు. స్టేజ్ మీద ఆయన మాట్లాడడానికి ఏమో మాట్లాడడానికి సంబంధం, వీళ్ళు చెప్పేది నిజాలైతే కదా. ఎంతైనా 25 రూపాయలు నాకు తెలిసినంత వరకు కూడా అంత రెంట్, సరే ఏమో మనకు తెలియదు, వీళ్ళ ఏజ్లో ఉన్నప్పుడు అప్పట్లో రెంట్లు 25 రూపాయలు ఉన్నాయని అనుకుందాం. సో అప్పట్లో దయ్యాలు ఏదో ఉన్నాయని అనుకుందాం. దయ్యాలు ఉన్నటువంటి కొంపల వీళ్ళు సేవ ప్రారంభించినటువంటి వీళ్ళు మళ్ళీ వీళ్ళింట్లో ఉన్న వీళ్ళ పాప దయ్యం అంటే ఎందుకు భయపడుతుంది?
అక్కర్లేదు, దేవుని ఆత్మ నాలో ఉంది, but I don't fear anything అంటే we have to. ఎందుకంటే ఒకవేళ ఎంత పరిశుద్ధాత్మతోటి నింపబడినా వాటి ప్రభావము ఆ చుట్టుపక్కల ఉంటే మనకి ఎంతగానో డిస్టర్బెన్స్, చిరాకు, చికాకు కలుగజేస్తూ ఉంటాయి,
అంటే దేవుడి కన్నా, పరిశుద్ధాత్మ దేవుడి కన్నా దయ్యాల పవర్ఫుల్ అంతే కదా. ఇప్పుడు చాలా మంది మేము దేవుడు నమ్ముకున్నాం, మా దేవుడు ఉన్నాడు, మాకు దయ్యాలంటే భయం లేదని చెప్పేసి వాళ్ళందరూ వేస్టేనా?
కలుగజేస్తూ ఉంటాయి. చూడండి, చాలామంది ఇళ్ళలో మేము కూడా చిన్న ఉన్నప్పుడు ఒక ఇల్లు ఉండింది, ఇండిపెండెంట్ హౌస్, చాలా విశాలమైన స్థలం, చాలా రూమ్స్, ఒక 9 రూమ్స్, ఒక 9 to 10 rooms ఉన్న ఇల్లు. దేవుని కృప వల్ల మేము అక్కడ పెరిగాము. కానీ చాలా చిరాకు, చాలా
చూసారు కదా, చిన్నప్పుడు ఈమె పెరిగినటువంటి వాతావరణంలో పెద్ద ఇల్లు, విశాలమైనటువంటి స్థలము, 9 గదులు ఉన్నాయంట. మరి 9 గదులు అంటే మరి వాళ్ళ నాన్న అంటే మాకు అసలు ఇల్లే దొరకలేదు, మాకు ఇల్లే ఇవ్వలేదు, మాకు అక్కడ గుడిసె ఇచ్చారని చెప్పి చెప్పిన వాళ్ళ నాన్న.
ఎంతగానో నెమ్మది లేని తనము, ఎంతగానో ఒక kind of uneasiness, some kind of heaviness, ఒక భారం అనేది, అనీజీనెస్, రాత్రంటే ఏదో తెలియని భయము. తర్వాత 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 మేము
ఈ క్రైస్తవులు మొత్తం భయం భయం బతుకులేను. అసలు ఏం బతుకులు మీ, అసలు మీ దేవుడు నమ్ముకున్న ఏం లాభం? ఎప్పుడు చూసినా భయము, దయ్యాలు, ఆత్మలు, పరిశుద్ధాత్మ, ఇదే గోళనా మీది? మళ్ళీ పాస్టర్లే కోట్ల రూపాయలు సంపాదించుకున్న స్టీఫెన్ పాల్ పాస్టర్, మళ్ళా వాళ్ళ కూతురు చూడు ఎట్లా మాట్లాడుతుందో. ఎప్పుడు ఏడుపులు, ఎప్పుడు దయ్యాలు, ఎప్పుడు భయపడ్డాలు, శాంతి లేదు, మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. మళ్ళీ మా శాంతి మతము.
తెలుసుకుంది ఏంటిదంటే, పెద్దవారం అయిన తర్వాత ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో అంతకు ముందు ఉన్నవారు అక్కడ సూసైడ్ కదా, హత్య జరిగిందని తెలుసుకున్నాం. దాని తర్వాత అర్థమైంది, ఓహో అదే ఆత్మ. అవి వదలు, అవేమంటాయి అంటే ఇది నా స్థలము, ఇది నా
ఈ ఆత్మలు దయ్యాలు కేవలం క్రైస్తవులకే కనిపిస్తాయా? మాకు కనపడవే. నాకంటే దయ్యాలంటే బాగా ఇంట్రెస్ట్ నాకు. దయ్యాలంటే నాకు ఎప్పుడన్నా దయ్యం కనపడకపోదా అని చెప్పి నా నెంబర్ మాలాంటి వాళ్ళు కనపడదే. ఈ బాప్తీసాలు తీసుకొని వీళ్ళకే దయ్యాలు కనిపిస్తాయి.
స్థలము అని అవి. అందుకనే ప్రాంతీయ, they have that authority over the place, that place. ఆ
Okay, ఇప్పుడు మీరు ఈ వీడియో పూర్తిగా చూశారు కదా. వాళ్ళ నాన్న ఏమన్నాడు, దయ్యాలంటే మాకేంటంటే భయము, మేము పాస్టర్లమండి అని చెప్పి వాళ్ళ నాన్న చెప్పింది కదా. మరి వాళ్ళ కూతురు ఏంది దయ్యం అంటే ఇట్లా భయపడుతుంది? మ్యాచ్ అవ్వలేదు. ఫస్ట్ వాళ్ళ ఒక ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక రూమే దొరకలేదు, ఒక పూరి గుడిసె ఏదో దొరికిందంట. ఆ పూరి గుడిసెలో వీళ్ళు ఎవరు కూడా వీళ్ళ కులాన్ని అడిగి వీళ్ళు పాస్టర్లు అంటే మీరు గోల గోల చేస్తారని చెప్పేసి మీకు ఇల్లులు ఇవ్వమని చెప్పేసి దయ్యం ఉన్నటువంటి ఒక పూరి గుడిసె వెళ్ళి ఇచ్చారు. మరి వీళ్ళ కూతురు ఏంది, మేము చిన్నప్పుడు 9 గదులు ఉన్నాయంట, విశాలమైన ప్రదేశం అంట, మ్యాచ్ అవ్వలేదు. వాళ్ళ నాన్నేమో నాకు దయ్యం అంటే భయం లేదండి అని చెప్పేసి ధైర్యంగా దయ్యాలనే మేము ఎదుర్కొంటామని చెప్పేసి వాళ్ళు అక్కడక్కడ నుంచి వాళ్ళ సేవ మత మార్పిడి ముట్ట స్టార్ట్ చేశాడు. మరి వీళ్ళ పాప అయితే చిన్నప్పటి నుంచి దయ్యం అంటే భయపడుతుంది. అంటే మనం ఎంత పరిశుద్ధాత్మ నింపుకున్నా మనము ఏ విధంగా మన యేసు ప్రభువును ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి దయ్యం అంటే భయపడుతుంది. ఇంట్లో ఉన్న సొంత కూతురికే దయ్యాలంటే భయం లేకుండా చెప్పుకోలేక నువ్వు స్టేజ్ ఎక్కి అంతమంది ముందు మేము చిన్నప్పుడు ఇంట్లో పూరి గుడిసెలో దయ్యం అంటే మాకేం భయం, మన క్రైస్తవుల భయం నువ్వు అట్లా చెప్తున్నావు. మీ ఇంట్లో ఉన్న అమ్మాయికే చెప్పుకోలేదు, బయట ఎట్లా వచ్చి చెప్తున్నావు నువ్వు స్టేజ్ మీద జనాలకి? నీ మాట ఎవరు వింటారు? అంటే ఏంటంటే ఇలా పాప చెప్పింది అబద్ధమే, వాళ్ళ నాన్న చెప్పింది అబద్ధమే. వీళ్ళు తాత ముత్తాతల నుంచి కొంచెం ఆస్తి ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళే, వీళ్ళు లేని వాళ్ళేం కాదు. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంది. ఎక్కడో మత మార్పిడి అయ్యి ఇలా మత మార్పిడులు చేసుకుంటూ పోతే వచ్చే ఫండింగ్ తోటి ఇంకా బాగా బలిసిండు. బలిసి ఇప్పుడు 40 ఏళ్ళు వీళ్ళది ప్రస్తావన అయిపోయింది కదా, ఏదో ఒక సొల్లు కబుర్లు చెప్పుకోవాలి కదా, స్టేజ్ మీదకి వచ్చి ఏదో కన్నీటి బాధ చెప్పుకుంటూ పోవాలి కదా, అందుకని చెప్పేసి వీళ్ళొక కథ, వాళ్ళ కూతురు ఒక కథ, అక్కడ ఒక కథ, ఇక్కడ ఒక కథ అల్లింటారు. దయ్యాలు కనపడింది లేదు, దయ్యాలు మాట్లాడింది. ఈ దయ్యాలు కనపడడం, దయ్యాలు మాట్లాడింది 2025లో ఇంకా ఇదేం బతుకులు. అమ్మ ముఖం మీద గాని నుంచి ఉమ్మి వెయ్యాలని కూడా అసహ్యం వేస్తుంది. మళ్ళీ వీళ్ళంతా కూడా మరి అంత వెనకబడ్డ వాళ్ళు కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్. మళ్ళీ ఫ్యామిలీ దయ్యాలు కనిపిస్తాయి, దయ్యాలు అంటే భయపడతారు, ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటారు. ఇది ఈ మతం ఏందో, ఈ క్రైస్తవం ఏందో, వీళ్ళేందో. సో ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఈ రెండు, వీళ్ళ పాప చెప్పింది, వీళ్ళ పేరెంట్స్ చెప్పిన దానికి ఏమన్నా అండర్స్టాండింగ్ మ్యాచ్ అవుతుందా అనేది మీకే నేను వదిలేస్తున్నాను. Okay, thank you so much.